హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేసే పెన్షన్లను నాలుగు వేల రూపాయలు అందజేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచే విధంగా దీనికి సంబంధించిన మేనిఫెస్టోలో ఈ యొక్క అప్డేట్ విడుదల చేయాలని గతంలో నిర్ణయించగా, తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతున్నట్లు, అంటే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతున్నట్లు, జూలై ఒకటో తేదీన నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని దీనికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే గడిచిన మూడు నెలలకు సంబంధించి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి కూడా వెయ్యి రూపాయల చొప్పున జూలై ఒకటో తేదీన నాలుగు వేల రూపాయల పెన్షన్ తో పాటు అదనంగా మరొక మూడు వేల రూపాయల చొప్పున టోటల్ గా ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలు అనేది ప్రకటించారు కాబట్టి ఓట్ బ్యాంకింగ్ లో కొంత గందరగోళం నెలకొనే అవకాశం ఉందని, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన మేనిఫెస్టోను ఈ నెల ఇరవై మూడో తేదీన విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదో తేదీన నోటిఫికేషన్ అంటే నామినేషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడంతో ఆ తర్వాత ఈ నెల ఇరవై మూడో తేదీన పులివెందుల్లో దీనికి సంబంధించిన నామినేషన్ అనేది వేసిన తర్వాత దీనికి సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం పెన్షన్ల పెంపు అనేది వచ్చే నెల ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.